ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ పాక్షిక సూర్యగ్రహణం, పైగా మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్యలోపు లేదా మహాలయ పక్షంలో లేదా మహాలయ అమావాస్య రోజు మీకు కుక్క కనిపిస్తే ఈ ఒక్కటి పెట్టండి చాలు, దరిద్రం మొత్తం తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ పితరులు సంతోషిస్తారు. ఈ పితృపక్షంలో లేదా మహాలయ పక్షంలో లేదా ఆఖరి రోజైన మహాలయ అమావాస్య రోజు కుక్కకి ఈ ఒక్కటి పెట్టారంటే పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి నేరుగా స్వర్గానికి చేరుకుంటారు. పితృదేవతల ఆశీర్వాదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, మానసిక సమస్యలు తొలగిపోతాయి. మరి కుక్క కనిపిస్తే ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వం ఒకసారి ఒక గురువుగారి వద్దకు ఒక శిష్యుడు వచ్చి ఈ విధంగా అడుగుతాడు. గురుదేవా, నా మనసులో ఒక సందేహముంది. అందరూ కుక్కలకు రొట్టెలు తినిపిస్తూ ఉంటారు కదా, ఇలా రొట్టెలు తినిపించే మానవులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటూ తన సందేహాన్ని వెల్లడించాడు. అప్పుడు గురువుగారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. నాయనా, కుక్కలకు రొట్టెలు తినిపించడం వల్ల ఒక్కటి కాదు ఎనిమిది ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఎనిమిది ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకుంటే వారి జన్మ సార్థకం అవుతుంది, జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు ఊర్లో ఉన్న అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవరూ కూడా ఒక రొట్టె ముక్క కూడా పెట్టేవారు కాదు. ఇక ఆ కుక్క విపరీతమైన ఆకలితో అటు ఇటు తిరుగుతూ ఉండేది. అలా తిరుగుతూ తిరుగుతూ నగరం బయట ఉన్న ఒక ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఒక సాధువు కూర్చుని ఉండడం చూసి ఆయన వద్దకు వెళ్ళి కూర్చుని ఉంది. మహాత్ముడైన ఆ సాధువు దీనంగా ఉన్న ఆ కుక్కను చూసి, ఏం జరిగింది? నీవు ఊరిని వదిలి ఎందుకు బయటకు వచ్చేశావు? ఇక్కడ నీకు ఏం ఆహారం దొరుకుతుంది? ఎందుకు నీవు అంతగా బాధపడుతున్నావు అంటూ అడిగాడు. ఆ సాధువు తన్ను ప్రేమగా అడగడంతో తన మనసులోని బాధను ఆపుకోలేక ఆ సాధువుతో కుక్క ఇలా పలుకుతుంది. మహాత్మా, మీరు మహాజ్ఞానులు. మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని మిక్కిలి ఆకలితో మీ వద్దకు వచ్చాను.
అని కుక్క పలకగా సాధువు దానికి ఒక రొట్టె ఇస్తూ, నీకు తినడానికి ఒక రొట్టె ముక్క కూడా ఇవ్వలేదా అని అడుగుతాడు. అప్పుడు కుక్క ఏడుస్తూ ఇలా చెప్తుంది, మహాత్మా, ఏం చెప్పమంటారు? మా జీవితమే దురదృష్టకరమైన జీవితం. మాకు ఇల్లు ఆశ్రయం ఉండదు. సంపాదించుకుని తినడం మాకు చేతకాదు. బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే ఎండాకాలం ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ బిక్కు బిక్కుమంటూ కాలాన్ని గడుపుతాం. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలా మాట్లాడడం రాదు. మా బాధలను ఎవరికీ చెప్పుకోలేం. మేము ఒకవేళ చెప్పినా మానవులకు మా భాష అర్థం కాదు. ఇదంతా కూడా మా దురదృష్టమే. కానీ మహాత్మా, మీలాగా మాకు కూడా ఆకలి వేస్తుంది కదా. ఏదైనా గాయమైతే మీలాగే మాకు కూడా నొప్పి కలుగుతుంది కదా. మాకు మీలాగే ఏడవడం కూడా వస్తుంది. కేవలం ఈ మూడు విషయాల్లో మేము మీరు సమానమే. మహాత్మా, ఆ ఈశ్వరుడు కష్టాలను అనుభవించడానికే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేం. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించాల్సిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండుగలా జరుపుకుంటారు. మరి మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలిపెట్టేది కాదు. ఇక నేను ఆ క్షణంలో ఇలా అనుకున్నాను, నేను ఏదో ఒక గొప్ప ఇంట్లో జన్మించాను అని తలిచాను. ఇక నేను కళ్ళు తెరిచి చూడగా అప్పుడు నాకు అర్థమైనది, నా తల్లి తనకు పుట్టిన మా ఐదుగురు పిల్లలను గుండెకు హత్తుకుని పడుకుంది. మేము ఐదుగురం అన్నదమ్ములం. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కానీ నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికంటే నేనే చిన్నదాన్ని. రెండు రోజులకే మా తల్లి మమ్మల్ని ఒంటరిగా వదిలి భోజనం తేవడానికి బయటకు వెళ్ళింది. మాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారం తీసుకోవాలి కదా. మా తల్లి ఆహారం కోసం వెతికి వెతికిది తిరుగుతూ ఉంది. ఆమె ఒక్కదానిపై మేమైదుగురం ఆధారపడి ఉన్నాం. మా తల్లి ఎంత కష్టపడినా ఒక్కరోజు ఆహారం దొరికేది కాదు. ఒక్కో రోజు ఆహారం దొరికేది. కానీ మమ్మల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవర్నీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా మహాత్మా. మా తల్లి రాత్రంతా మేలుకుని ఉండి ఊళ్ళోకి ఎవరైనా కొత్తగా వస్తే వారిని వెంబడించేది, అరుస్తూ అందరినీ అప్రమత్తం చేసేది. మా తల్లికి భయపడి వేరే ఊరి కుక్కలు కూడా మా ఊరికి వచ్చేవి కావు. ఈ ఊర్లోనే కాకుండా ఊరి బయట ఉండే పంటలను కూడా జంతువుల బారి నుండి మా తల్లి కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఈ ఊరి వాళ్ళు ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు.
ఆహారం కోసం ఆకలికి తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చి అరిస్తే కొంతమంది కర్రలతో నా తల్లిని వెంబడించి కొట్టేవారు. ఇక ఆ రోజు ఆకలితోనే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు మా గురించి చింత కూడా ఉంది. ఇంత బాధలో ఉన్నా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరకు ఆకలి తట్టుకోలేక ఇంట్లోకి చొరబడి ఆహారం దొంగతనం చెయ్యాల్సి వచ్చేది. ఇక ఆ రోజు ఏదైనా తినడానికి అక్కడ లభిస్తే దానితోనే తాను కడుపు నింపుకుని మా కోసం కొద్దిగా పట్టుకుని వచ్చేది. ఒకవేళ దొంగతనం చేస్తూ దొరికిపోతే ప్రజలు పట్టుకుని వెంటపడి మరీ కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక రాత్రంతా బోరున ఏడ్చేది. మహాత్మా, మా తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? ఆహారమే కదా దొంగతనం చేసింది, ధనం కాదు కదా. కేవలం ఒక్క పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే. మహాత్మా, ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఆ చలి వాళ్లకు తట్టుకోలేక ఒకే రోజు నా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లల్ని చూసి నా తల్లి బోరున ఏడ్చింది. కానీ ఆమె బాధను, ఏడుపును ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవుడు కాదు కదా మహాత్మా. ఇక మేము ఇద్దరం అన్నదమ్ములు మాత్రమే మిగిలాము. మా అమ్మ మా ఇద్దరిని బాగానే చూసుకునేది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్ళం. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో గొప్పగా విందు జరుగుతుంది. రకరకాల వంటలు చేస్తున్నారు. వ్యాపారి ఇంటికి చాలామంది చుట్టాలు వస్తున్నారు. అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమో అని మా అమ్మ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. అక్కడ ఉన్నవారు మా అమ్మను చూడగానే తరిమి కొడుతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండినప్పుడు ఒక ముద్ద పెడితే ఎవరికి నష్టం కలుగుతుంది? నా తల్లి ఆశగా దూరం నుంచి అటువైపే చూస్తూ ఉంది. ఇక అందరూ వాకిట్లో భోజనాలు తినడానికి కూర్చున్నారు. ఆహారం వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవడానికి వంటశాలలోకి వెళ్ళినప్పుడు ఇక ఆకలి తట్టుకోలేక నా తల్లి మెల్లగా చప్పుడు కాకుండా అతని వెంట వంటశాలలోకి వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు మరో వ్యక్తి మా అమ్మను చూసి కుక్క కుక్క అంటూ గట్టిగా అరిచాడు. ఇక అందరూ నా తల్లి వెంట పడ్డారు. కంగారుపడి మా అమ్మ అక్కడి నుంచి పరిగెత్తింది. బయటకు వెళ్లే ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇక అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. తొందరపాటులో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది. ఇక భోజనం చేస్తున్న వారందరూ లేచి నిల్చుని, ఈ కుక్క భోజనం పైనుంచి దూకింది, ఈ భోజనం తినడానికి పనికిరాదు, భోజనం మొత్తం వ్యర్థమైపోయింది అని పలికారు. ఇక వ్యాపారికి చాలా కోపం వచ్చింది.
దీంతో ఆ వ్యాపారి ఒక పెద్ద కర్ర పట్టుకుని వచ్చి, నా ఆహారమంతా పాడు చేశావా అంటూ విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. నా తల్లికి బాగా గాయాలు అయ్యాయి. ఆమె రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఇక మిక్కిలి బాధతో మా తల్లి మా దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు అని. మేము పోయిన జన్మలో ఏం పాపం చేశామో అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాం అని అనుకున్నా.
మహా
ఆత్మ, మేము మానవులపై ఆధారపడి బతకవలసిందే, అంతకు మించి మాకు వేరే మార్గం లేదు. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాం, వారికి ఎన్నో రకాల సేవలు చేస్తాం. అయినా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు. అయినా మా జీవితమే కష్టాలతో నిండి ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధను చెప్పుకుంది. ఆ కుక్క కథను ముగించి గురువుగారు శిష్యుడితో ఇలా పలికాడు. శిష్య, శ్రద్ధగా విన్నావు కదా. ఇక కుక్కకు మానవులు రొట్టె తినిపించడం వల్ల ఏం ప్రయోజనాలు కలుగుతాయో చెప్తాను విను. అందులో మొదటిది, కుక్కకు రొట్టెను పెట్టడం వల్ల మనపై ఉన్న శనిదేవుడి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మానవులపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ వృద్ధి చెందదు, అత్యంత దరిద్రం కలుగుతుంది. అంతేకాదు, మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతల ఆకలి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారు.
తీరి
ఇక రెండవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు రొట్టెలు తినిపించడం వల్ల ఇంట్లో ఎప్పటి నుంచో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి సంతానం కలుగుతుంది. ఇక మూడవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఇక నాలుగవ ప్రయోజనం ఏంటి అంటే, అప్పుల బాధలు తొలగిపోతాయి, ఆర్థికంగా స్థిరపడతారు. ఇక ఐదవ ప్రయోజనం ఏంటి అంటే, ఉదయం సాయంత్రం కుక్కలకు కొద్దిగా అన్నం పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటుంది. ఇక ఆరవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. ఇక ఏడవ ప్రయోజనం ఏంటి అంటే, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇక ఎనిమిదవ ప్రయోజనం ఏంటి అంటే, తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మహాలయ అమావాస్య రోజు లేదా ఈ మహాలయ అమావాస్యలోపు ఈ పితృపక్ష కాలంలో కుక్క కనిపిస్తే దానికి గోధుమ రొట్టెను లేదా ఏదైనా ఆహారంగా తినిపిస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తారు. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అప్పుల బాధలు తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్యలోపు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని పాటిస్తే చాలు, వారు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి, మానసిక సమస్యలు తగ్గిపోతాయి. అయితే సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్యలోపు లేదా ఈ అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు గోవుకు ఈ ఒక్కటే తినిపిస్తే చాలు, దరిద్రం అనేదే దరిచేరదు, అపర కుబేరులవుతారు. మరి సూర్యగ్రహణంతో కూడిన ఈ మహాలయ అమావాస్య రోజు గోవుకు ఏం తినిపిస్తే మన కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక విశిష్టమైన కథను ఇప్పుడు విందాం. భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారికి జన్మలో దరిద్రం అనేదే దరిచేరదు, స్వర్గానికి చేరుకుంటారు. ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్తున్నాడు. ధర్మరాజా, నేను చెప్పే కథను శ్రద్ధగా విను. ఒక ఊరిలో శర్మ అనే బ్రాహ్మణుడు నివాసం ఉండేవాడు. ఆ శర్మను యముడు పిలిచి ఈ విధంగా ఉపదేశించాడు. అది ఏంటి అంటే, దానాల్లో నువ్వుల దానం గొప్పది. ఎందుకంటే నువ్వులను పితరులు ఇష్టంగా తింటారు. నువ్వులు ఆహారంగా తీసుకుంటే పాపాలు హరిస్తాయి. కనుక నీవు ఎల్లప్పుడూ నువ్వులను దానంగా ఇవ్వు. అదేవిధంగా వస్త్రదానం కూడా చెయ్యి. దీపదానం చేస్తే దేవతలు సంతోషిస్తారు అని యముడు స్వయంగా చెప్పాడు. కనుక నువ్వుల దానం చాలా గొప్పది, అంటే తిలదానం చాలా గొప్పది. ఇక సమగ్రంగా చెప్పాలి అంటే దానం చేయగలిగేవి మూడు: భూదానం, విద్యాదానం, అలాగే గోదానం. ఇంతకు మించిన దానాలు లేవు. గురువు శిష్యుడికి విద్యాదానం చేసినా భూదాన ఫలితం దక్కుతుంది. గోదానం కూడా భూదానంతో సమానమైనది. గోమయంతో దేవతా గృహాలు, పితృకార్యాలు చేసే గృహంలో అలికిన వాటికి పవిత్రత చేకూరుతుంది. జీవించి ఉన్నంతకాలం భోజనానికి ముందు ఆవుకు పిడికెడు గడ్డి పెట్టిన వారికి జీవితంలో అస్సలు దరిద్రమనే రాదు. అలాంటి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారని యముడు తెలియచేశాడు. అదేవిధంగా ధర్మరాజుకి భీష్ముడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో ద్వారావతి నగరంలో ఒక బావిలో ఒక పెద్ద తొండ నివసిస్తూ ఉండేది. ఒకరోజు అది మనుషుల కంట పడింది. దాన్ని బావిలో ఉండనిస్తే నీరు పాడవుతుందని ఆ ఊరి జనం దానిని పెద్ద తాళ్లతో బయటకు తీయడానికి ప్రయత్నించారు. కానీ వారు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని బయటకు తీయలేకపోయారు. వారంతా శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పారు. ఇక శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి ఆ తొండను బయటకు తీశాడు. శ్రీకృష్ణుణ్ణి చూసి తాను నృగ మహారాజును అని సమాధానం చెప్పింది తొండ. ఇక శ్రీకృష్ణుడు దాన్ని గుర్తుపెట్టి, అయ్యా, అనేక గోవులను దానం చేసిన మీకు ఈ గతి ఎలా పట్టింది అని అడిగాడు. దానికి తొండ ఇలా సమాధానం చెప్పింది. ఏమని చెప్పేది కృష్ణ, నేను ఒకరోజు ఒక బ్రాహ్మణుడికి ఒక గోవును దానంగా ఇచ్చాను. ఆ బ్రాహ్మణుడు దాన్ని మేతకని బయటకు తరలిన సమయంలో ఆ గోవు మా గోవులతో కలిసి అలవాటు ప్రకారం మా మందలో చేరి మా ఇంటికి వచ్చేసింది.
అది గోపాలకులు గమనించలేదు. మర్నాడు నేను దానం ఇవ్వడానికి గోవులను తెమ్మని గోపాలకులకు చెప్పగా వారు మిగిలిన గోవులతో నేను దానమిచ్చిన గోవును కూడా కలిపి తీసుకొచ్చారు. ఈ విషయం తెలియక నేను ఆ గోవును దానంగా ఇచ్చాను. ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు గోవును తోలుకుని పోతూ ఉండగా అంతకుముందు ఆ గోవును దానంగా పొందిన బ్రాహ్మణుడు తన గోవును వెతుకుతూ ఆ గోవును చూశాడు. ఆ గోవును చూసి ఈ గోవును నాకు రాజుగారు దానంగా ఇచ్చారు అని అన్నాడు. దానికి రెండవ బ్రాహ్మణుడు కూడా ఇది రాజుగారు నాకు దానంగా ఇచ్చిన గోవు అన్నాడు. వారు కొంతసేపు వాదులాడుకుని చివరకు రాజుగారి వద్దకు గోవుతో సహా వెళ్లారు. రాజైన నేను జరిగింది విచారించి జరిగిన విషయం తెలుసుకున్నాను. ఒకసారి దానమిచ్చిన గోవును తిరిగి దానమివ్వడం పొరపాటు అని నాకు తెలుసు. కనుక పొరపాటు సరిదిద్దుకోవడానికి మొదటి బ్రాహ్మణుడికి ఆ గోవుకు బదులు లక్ష గోవులు ఇస్తాను అన్నాను. కానీ దానికి మొదటి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఆ గోవు మా ఇంటి మహాలక్ష్మి, అది నా కుమారుడికి అడిగిందే తడువుగా పాలు ఇస్తుంది, కనుక నాకు ఆ గోవే కావాలి అన్నాడు. ఇక నేను రెండో బ్రాహ్మణుడితో ఆ గోవుకు బదులు మనులు బంగారం ఇస్తానని దాన్ని తిరిగివ్వమని అడిగాను. కానీ అతను మీ రాజ్యం మొత్తం ఇచ్చినా నాకు వద్దు, నాకు దానంగా ఇచ్చినా గోవే కావాలి అన్నాడు. ఇక ఆ తర్వాత నాకు మృత్యువు సంభవించి నేను యమధర్మరాజు వద్దకు వెళ్ళాను. యమధర్మరాజు ప్రేమతో ఇలా పలికాడు, రాజా, నీవు ఎన్నో దాన ధర్మాలు చేశావు, నీకు చాలా పుణ్యం వచ్చింది. కానీ నీవు ఒకసారి దానంగా ఇచ్చిన గోవును తిరిగి దానంగా ఇచ్చావు. తెలిసి చేసినా తెలియక చేసినా అది పాపమే కనుక నీకు ఇటువంటి దుర్గతి సంభవించింది. కనుక నీవు ముందు దుర్గతి అనుభవిస్తావో లేక సద్గతి అనుభవిస్తావో తేల్చుకో అన్నాడు. దానికి నేను ముందుగా దుర్గతి అనుభవించడానికే అంగీకరించాను. వెంటనే పైనుండి కిందకు తలకిందులుగా భూమి మీద పడ్డాను. అలా పడ్డం ఒక ముని చూసి నాపై జాలిపడి నీవు తొండ జన్మ ఎత్తుతావు, కొంతకాలానికి నీకు శ్రీకృష్ణుడి చేతి స్పర్శ తగిలి నీ దుర్గతి తొలగిపోయి సద్గతి కలుగుతుంది అని ఆ మునీశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఇంతకాలానికి నాకు నీ చేతి స్పర్శ తగిలింది కనుక నాకు పట్టిన దుర్దశ తొలగిపోయింది అని పలికాడు రాజు. ధర్మరాజుకు చెప్పిన ఈ కథను ఎవరైతే వింటారో వారు ఎంతో అదృష్టవంతులు. మీకు భవిష్యత్తులో తప్పక అదృష్టం కలుగుతుంది. ఇక ఎంతో విశేషమైన ఈ మహాలయ అమావాస్య రోజు గోమాతకు ఏం తినిపిస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుందో, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయో, వివాహం కాని వారికి వివాహం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
అమృతం వంటి పాలు, నెయ్యి మొదలైన వాటికి గోవే మూల కారణం. ఈ ప్రకారం జనులకు మహా ఉపకారం చేసే గోవును వధించకూడదు అని ఋగ్వేదం చెప్తుంది. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు అంటే వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కుల్లో ఉన్న ఒక గ్రంథి గ్రహిస్తుంది. గోవు మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఇది మహా అద్భుతం. అందుకే ప్రతి ఇంట్లో ఒక గోవు ఉంటే దైవం మన వెంట ఉన్నట్లే అని పురాణాల్లో చెప్పారు. ప్రపంచంలోని ఇతర గోజాతులకు మన దేశ గోజాతులకు ముఖ్యమైన తేడా ఏంటి అంటే మన గోవుకు సూర్యకేతు నాడి ఉండడమే. ఈ నాడి తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాల నుంచి విశ్వశక్తిని గ్రహిస్తుంది. అందుకే గోవులు అన్ని వాతావరణాలకు తట్టుకుని జీవిస్తాయి. అందుకే మన పురాణాల్లో మన గోవుల్లో ఒక్కొక్క అవయవాన్ని ఒక్కో దేవుడితో పోల్చి నిర్వచించారు. సూర్యకేతు నాడిని బ్రహ్మ తలలా చూపుతారు. ఎలాగైతే బ్రహ్మ అన్ని లోకాలను చూడగలుగుతాడో ఆ నాడి కూడా అన్ని లోకాలను చూస్తూ ఆ విశ్వశక్తిని సంగ్రహిస్తుంది. అలాగే గోవు పేడలో ధన్వంతరి ఉంటాడు. అందుకే గోమూత్రము, గోవు పేడ మనకు రోగ నివారణగా పనిచేస్తాయి. ధన్వంతరి అంటే సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువుతీరి ఉంటాడు. అందువల్ల ఆ కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందట. అంతేకాదు, శివ అష్టోత్తరము సహస్రనామాలు పఠిస్తూ బిల్వపత్రాలతో ఆవు కొమ్ములను పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుందట. గోవు నాసికలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి దగ్గర అశ్విని దేవతలు కొలువై ఉండడం వల్ల ఆవు చెవులను పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉండడం వల్ల కన్నులను పూజిస్తే అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానకాంతి కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలికపై వరుణ దేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతానం కలుగుతుంది. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే యమబాధలు లేక పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఆవు పెదవుల్లో ప్రాత సంధ్యాది దేవతలు ఉండడం వల్ల వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయట. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉండడం వల్ల కంఠాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతాయి.
ఆవు పొదుగుల్లో నాలుగు పురుషార్థాలు ఉంటాయి. అందువల్ల అక్కడ పూజిస్తే ధర్మ అర్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుంది. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయమనేదే ఉండదు. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉండడం వల్ల గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి కలుగుతుంది. అందువల్ల గోమాత సకల దేవతా స్వరూపం. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఇక గోమూత్రంలో నలభై ఏడు రకాల మూల పదార్థాలు ఉంటాయి. మన పురాణాల్లో చెప్పిన పంచవాక్యంలోని అరవై నాలుగు సూత్రాలపైన జరిగిన పరిశోధనలో గోమూత్రం మరియు గోవు పేడతో మూడు వందల రకాల మానవుల ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు కనుగొన్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన ఇరవై ఐదు రకాల ఔషధాలు కూడా కనుగొన్నారు. గోదాన విశిష్టత చెప్ప సఖ్యం కానిది. సమస్త బ్రహ్మాండాలు, సమస్త దేవగణాలు ఎవరియందు ఉన్నవో అటువంటి గోవును దానంగా ఇస్తే సమస్త బ్రహ్మాండ సంపదలను దానమిచ్చినట్లే. సద్బ్రాహ్మణుడికి సాలంకృత గోదానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. మరణకాలమందు చేసిన గోదానం మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. మరణం తర్వాత పుత్రుడు తనకు మారుగా చేసే గోదానం అధమ ఫలితాల్ని ఇస్తుంది అని గరుడ పురాణం చెప్తుంది. అమావాస్య రోజు ఉడికించిన బంగాళాదుంపలను గోవుకు ఆహారంగా తినిపిస్తే నరఘోష తొలగిపోతుంది. నరదృష్టి నరఘోష తొలగి సమస్త సంపదలు కలుగుతాయి. గోవుకు క్యారెట్ను ఆహారంగా పెడితే వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బీట్రూట్ పాలకూర కలిపి ఆహారంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. ఈ గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. ఈరోజు టమోటాలను గోవుకు ఆహారంగా పెడితే వివాహ ప్రాప్తి కలుగుతుంది. పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా తినిపిస్తే కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెడితే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. రాగిపిండి మరియు బెల్లాన్ని కలిపి గోవుకు ఆహారంగా పెడితే దరిద్ర బాధలు తొలగిపోతాయి.